హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఎందుకు వీడియో తీస్తున్నానంటే ఇదిగో ఇది చూడండి, ఇవి ఏంటో తెలుసా? ఇవి వడియాలు కదా. ఈ వడియాలు దేంతో పెట్టానంటే అన్నంతో పెట్టానండి. అన్నాన్ని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టానండి. నేను మొన్న ఈవినింగ్ అన్నం వండితే మా ఆయన మా పిల్లలిద్దరు కూడా వాళ్ళ ఆయన వాళ్ళ ఇంట్లో తినేసి వచ్చారు. వండిన అన్నం అంతా ఏం చేయాలో అర్థం కాలేదు. కేజీ అరవై రూపాయలు పెట్టుకుంటున్నాం కదా, అలా వేస్ట్ చేయాలంటే ప్రాణం ఒప్పలేదండి. సరే, కొన్ని వీడియోస్లో చూశాను అన్నంతో కూడా వడియాలు చేస్తూ ఉండడం, ట్రై చేసి చూద్దామనేసి ట్రై చేశానండి. కొంచెం అన్నం గ్రైండ్ చేసేటప్పుడు దాంట్లో కొంచెం కారం, ఉప్పు, ఇవి జీలకర్ర గుర్తు రావట్లేదు సడన్గా, జీలకర్ర వేసి గ్రైండ్ చేసి కొంచెం వాటర్ వేసి, ఎక్కువ వాటర్ వేసి గ్రైండ్ చేసి తర్వాత క్లాత్, పల్చటి క్లాత్ తీసుకొని అందులో పెట్టానండి. బాగా ఎండ ఎక్కువగా ఉంది కదా, ఒక రోజులో ఇలా ఇలా వచ్చేసాయి. తర్వాత క్లాత్ మీద కొంచెం వాటర్ చల్లేసి తీస్తే ఊరకనే వచ్చేసాయి. ఇప్పుడు వీటిని వేయించిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటాయో. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ఎలా ఉంటాయో ట్రై చేశాను. సక్సెస్ అయిందంటే ఓకే. మొత్తానికైతే వడియాలు అయితే ట్రై చేశాను. రావడానికైతే బాగున్నాయి చూడడానికి, కలర్ఫుల్గా చూడండి. కారం వేసాను కదా, కారం వేసేసరికి బాగా కలర్ఫుల్గా ఉన్నాయి. వడియాలు కూడా మామూలు పిండి వడియాలు కూడా ఆ పిండిని అన్నంలాగా మెత్తగా ఉడికించి పెడతారండి. అందువల్లనే మనం అన్నాన్ని గ్రైండ్ చేసి ఇలా ఎండపెట్టినా కూడా వడియాల్లాగా బాగా వేగుతాయి అన్నమాట. అది కూడా ఆలోచించాను, అసలు వడియాలు ఎలా పెడతారా ఏంటని కూడా ఆలోచించాను. అది నూకని, మెత్తటి నూకని బాగా ఉడికిస్తారు అన్నంలాగా. అన్నాన్ని వడియాల్లాగా అక్కడక్కడ వేసి వేయించిన తర్వాత పెనం ఆయిల్ మీద వేయగానే బుసబుస పొంగుతాయి. సో అన్నాన్ని ఎందుకు అట్లా చేయకూడదు అనేసి నేను ఇలా చేశాను. ఇదైతే ఎండడం వరకే సక్సెస్ అయింది. వేయించిన తర్వాత కూడా ఆ వీడియోని యాడ్ చేస్తాను, సక్సెస్ అయిద్దో లేదో చూద్దాం, ఓకేనా? నాలుగు వడియాలు చూద్దాం. ఇదిగోండి చూడండి, బాండి వేడెక్కింది. ఇప్పుడు ఈ వడియాలు చూద్దాం ఎలా. చూసారు కదా, బాగా పొంగొస్తున్నాయి. ఓకే, ఇదిగోండి కనిపిస్తున్నాయా? ఇదిగోండి వడియాలు వేయించాను. వేయించిన తర్వాత ఇలా వచ్చాయి, బాగున్నాయి. కొన్ని అయితే మాడాయి అక్కడక్కడ.
టేస్ట్ మామూలు పిండి వడియాలానే ఉన్నాయి సేమ్. ఇంకా చూడండి, సూపర్ ఉన్నాయి, బాగున్నాయి. మామూలు పిండి వడియాలు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి. ఎలా ఉంటాయో ఏమో అనుకున్నా కానీ బాగున్నాయి. అన్నం వేసేయకుండా ఈసారి మళ్ళీ ఇదే ట్రై చేయొచ్చు. చాలా చాలా బాగుంది. కొంచెం ఉప్పు కారం వేసేసరికి చాలా బాగున్నాయి. పిండి పిండి వడియాలు ఎలా పెట్టుకుంటామో సేమ్ అలానే ఉన్నాయి. ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి. బాయ్.